Hi, hello, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సర్వరోగ నిరోధక శక్తి కలిగి ఉన్న ఈ మునగాకు కారం పొడిని ఎలా తయారు చేయాలో easy గా క్విక్గా చేసేద్దాం. అయితే ఈ మునగాకు కారం పొడి ఈ మధ్య చాలామంది తింటున్నారు అని అనుకుంటున్నారు కదా. తింటున్నారు అంటే ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటే ఈ మధ్య ఎంత ఎక్కువగా తింటారో మీరే కొంచెం ఆలోచించండి. అవునండి, చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ మునగాకులో. మనకి తెలియని ఎన్నో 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 రకాల హెల్త్ బెనిఫిట్స్ ఈ మునగాకులోనే ఉన్నాయి. ప్రతిరోజు మీరు అన్నం తింటుంటారు, అందులో ఒక్క పూట అంటే ఒక్క పూటనే ప్రతిరోజు రెండు ముద్దలకి కలుపుకొని తినడానికి ట్రై చేయండి. ఈ మునగాకు కారం పొడి పీసీఓడి పేషెంట్స్కి, డయాబెటిక్ పేషెంట్స్కి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు కారం పొడిని ఎలా చేయాలో చూసేద్దాం. మునగాకు తీసుకొని బాగా వాష్ చేసి కాసేపు ఆరబెట్టి రెమ్మలన్నీ తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో కొన్ని పల్లీలు వేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని మళ్ళీ అందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసి అవి కూడా వన్ మినిట్ వరకు మంచిగా వేయించుకోండి. గుర్తుంచుకోండి, స్పైసెస్ అన్నీ లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అవి కాస్త వేగాక కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసేసి అవి కూడా కాస్త వేగనివ్వండి. వేగనిచ్చాక తీసి పక్కన ఉంచుకోండి. గుర్తుంచుకోండి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా మంచి కలర్ వచ్చాక అవన్నీ సపరేట్ ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి వన్ మినిట్ అలా వేయించి మునగాకు ఆకులన్నీ తీసి పక్కన ఉంచి అవన్నీ అందులో వేసేయండి. వేసేసాక మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించండి. గుర్తుంచుకోండి, మనం మునగాకు ఎంత క్రిస్పీగా వేయించుకుంటే అన్ని రోజులు కారం పొడి నిల్వ ఉంటుంది, లేకుంటే తొందరగా ఖరాబ్ అవుతుందండి. సో చూసారా, మంచి కలర్ వచ్చింది కదా. ఇలా మంచి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. చూసారా, మంచి క్రిస్పీగా అయినట్టు మీకు కనిపిస్తుందా? అలా అయ్యాక అవి కూడా తీసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎండు మిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. గుర్తుంచుకోండి, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మనకి మునగాకు కారం పొడి మంచి ఫ్లేవర్ ఉంటుంది, లేకుంటే మనకు అస్సలు తినడానికి రాదండి, కాస్త చేదు అనిపిస్తుంది. సో కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువగానే తీసుకొని వేయించి అవి కూడా పక్కకు తీసేయండి. ఇప్పుడు అదే ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, ఆ ప్యాన్లోనే కొంచెం చింతపండు వేసి మంచిగా ఒక వన్ మినిట్ వరకు అలా రోస్ట్ చేయండి. రోస్ట్ చేసి అది కూడా తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చల్లారిన స్పైసెస్ అన్నీ కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఎండుమిరపకాయలు, స్పైసెస్, అలాగే చింతపండు అవన్నీ యాడ్ చేసేసి ఒక్కసారి బరకగా మిక్సీ పట్టుకోండి. నేను చూపిస్తాను చూడండి. ఇలా మంచిగా బరకగా మిక్సీ పట్టుకొని కొంచెం కొంచెం పసుపు, కొన్ని పొట్టు తీయని వెల్లుల్లిపాయలు, అలాగే మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మునగాకు కరివేపాకు ఉంటుంది కదా, అది కూడా వేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా కాస్త అంటే కాస్త పలుకుగానే ఉంటేనే మనకి కారం పొడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అంతే అండి, ఇంకా మనకి మునగాకు కారం పొడి పర్ఫెక్ట్గా తయారైపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోయింది కదా. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు కారం పొడిని ఇలా టైట్గా ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. దాదాపు ఒక వన్ మంత్ వరకు నిలువ ఉండే ఈ కారం పొడిని వెంటనే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పేసేయండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తారు కాదండి, చేసేయండి. డెఫినెట్గా చేసి మీకు మీ పిల్లలకి అలాగే మీ పెద్దవాళ్ళకి కూడా పెట్టేసేయండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.